కౌశికి ఇంటికి దేవ ఒక కారులో వచ్చి ఆగుతాడు. దేవ కారు నుండి కిందికి దిగగానే ఎవరు పిన్ని వీళ్ళు అని అడుగుతూ ఉంటుంది కౌశికి, సుధాకర్, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. జగదాత్రి, కేదార్ పైనుండి చూస్తూ ఉంటారు. వీళ్ళు మా ఊరి వాళ్ళమ్మి, నేను సంక్రాంతి పండక్కి ఇంటికి వెళ్ళలేదు కదా, అందుకే నా కోసం పిండి వంటలు పట్టుకొచ్చారు అని వైజయంతి అంటూ ఉంటుంది. దేవ ఆ పిండి వంటలున్న డబ్బాలని లోపల పెట్టబోతుండగా చేయి జారి ఒక డబ్బా కింద పడిపోతుంది. అందులో నుండి లడ్డూలన్నీ కింద పడిపోతాయి. ఒక లడ్డు కింద పడిపోయి విరిగిపోతుంది. అందులో నుండి ఏదో తల తల మెరుస్తూ ఉంటుంది. పైనుండి అది చూసి జగదాత్రి కేదార్లు షాక్ అవుతారు. కంగారుగా వైజయంతి ఆ లడ్డూలన్నింటినీ మళ్ళీ డబ్బాలోకి ఎత్తేస్తూ ఉంటుంది. కింద పడిపోయాయి కదనే అవన్నీ, అవి తినడానికి పనికిరావు కదా, పోనీ అని అంటూ ఉంటాడు సుధాకర్. నువ్వు తినకపోతే తినకపోతివయ్యా, ఇవి మా పుట్టింటి నుండి వచ్చాయి అని అంటూ ఆ లడ్డూలు అన్నిటినీ డబ్బాలో వేసేస్తూ ఉంటుంది. పైనుండి కేదార్ జగదాత్రితో ఆ లడ్డూలలో ఏదో మెరిసింది చూసావా అని అడుగుతుండగా అవి వచ్చినవి ఊరి నుండి కాదు కేదార్, మీనన్ డెన్ నుండి. అంటే అందులో ఉన్నవి అని కేదార్ అనుమానంగా అడుగుతూ ఉండగా వజ్రాలు, మీనన్ కోసం అత్తయ్య వజ్రాలని సప్లై చేస్తున్నట్టుంది అని అంటుంది జగదాత్రి. ఇక తెల్లవారగానే కొందరు ఆడవాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటారు. పైనుండి దాత్రి కేదార్ అంతా గమనిస్తూనే ఉంటారు. ఈసారి అత్తయ్య గారిని ఎలాగైనా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని జగదాత్రి ప్లాన్ వేసి కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. వైజయంతిని జగదాత్రి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.